దేవుణ్ణి ఎరిగిన వాడు సిగ్గు ఫీల్ అవ్వడు ఎందుకో చెప్తా ఎందుకు సిగ్గు ఫీల్ అవ్వడంటే తన దేవుడు ఎంతటి వాడో ఎంతటి కార్యాలు చేయగలడో తను ఎరుగున్నాడు కనుక తనను అవమానపరిచే నలుగురి ముందు నవ్వుకుంటాడు అవమానపరిచి నలుగురు నవ్వుకుంటే నవ్వండి రా నవ్వండి మీ నవ్వులే నాకు కావాలి ఈ రోజు మీరు నవ్య నవ్వులనే పువ్వులుగా మార్చి దేవుడు నాకు దండ గుట్టి నవ్వులనే పువ్వులుగా మార్చి ఆ పువ్వులను దండగా అల్లి నా మెడన వేస్తాడు అది పాట నీవు నిందకు ఇచ్చునులే ప్రతిగాలేదనలన్నీ త్వరలో తీరిపోనులే భూదండ ప్రభు పొంది నా వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే నీ స్థితి చూసి నవ్విన వినవారే సిగ్గుపడి తినమొచ్చేనులే నీ స్థితి చూసి పడి తినమొచ్చేను విడుదల సమీపించును నీకు వెలుగు ఉదయించును విటుదల్ల సమీపించెను నీకు వెలుగు ఉదయించెను జమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం కష్టాల పాటలోని సాగదు పయనం విటుదల్ల సమీపించెను నీకు వెలుగు దయించును విడుదల సమీపించెను నీకు వెలుగు దయించును దేవునికి మహిమ నవ్వకపోతే మనకి పూల ఎండి నుంచి వస్తాయి దేవుడు దండయాలగా మెడలో దండయాల అంటే పూలు కావాలగా ఆ పూలే ఆ నవ్వులు ఎగతాళ్ళిగా అపహాస్యం చేసి హేళన చేసి తృణీకరించి నిన్ను నిందించి నలుగురు నవ్వే నవ్వులే దేవుడు నీ మెళ్ళలో వేసే పువ్వులు ఆ నవ్వులు లేకపోతే నీకు పువ్వులు లేవురా తల్లి ఆ నవ్వులు లేకపోతే నీకు పువ్వులు లేవు నాయనా ఇది నీకు అర్థమైంది దేవుడిని తెలుసుకుంటే తెలుసా మీకు ఆ సంగతే ఇప్పుడు తెలుసుకో ఇకనన్నా తెలుసుకో అందుకే అంటున్నాడు నేను చెరసాల పాలైన ఫీల్ అవ్వను నలుగురు నన్ను కొట్టి తిట్టి రాళ్ళు కొట్టి నా వస్త్రాలు లాక్కుపోయి నన్ను దిగంబరిగా చేసినా నేను ఫీల్ అవ్వను ఎందుకంటే ఇవన్నీ చూస్తున్నవాడు శాశ్వతమైన ఘనతను అక్షయమైన ఘనతను నాకు ఇచ్చేవాడు ఒకడున్నాడు ఆయన్ని నేను ఎరుగుతును నమ్మండి ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆనాడు ఎన్నో అవమానాలు పడ్డాడు పౌలు ఆనాడు ఎన్నో అవమానాలు పడ్డాడు పౌలు గారు అన్ని అవమానాలు పడిన పౌలుకి ఈ పంతొమ్మిది వందల సంవత్సరాలుగా దేవుడు ఘనత ఇస్తానే ఉన్నాడు అపోస్తలుడైన పౌలు పరిశుద్ధ పౌలు అని ఆయన గురించి ఎంత సన్మానించి మాట్లాడతారు దేవుడు తన ఇచ్చిన గౌరవం చూడు నీతి కిరీటం కిరీట ఆనాడు నా దేవుని నిమిత్తం సిగ్గును అవమానమును లక్ష్య పెట్టక అన్నిటినీ ఆనందంతో సహించి విశ్వాసాన్ని కాపాడుకున్న పౌలు మహనీయునికి దేవుడిచ్చిన ఘనత అక్షయమైనది అది ఇక్కడ ఉంది రేపు అక్కడ కూడా ఉంది అక్కడ ఉంది అక్కడ ఉంది మనం ఇక రేపు ఏసై రాకముందు పోతే గొడవ అక్కడ పౌలు గారు ఎక్కడ పౌలు గారు ఎక్కడా చూడకుండా అడుగుతావా నా దేవుడిచ్చే ఘనత అలా ఉంటది నవనిచ్చి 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 నవ్వే వాళ్ళని నవనిచ్చి ఎగదాళి చేసేవాళ్ళని చైనిచ్చి చేయినిచ్చి ఒక్క ఒక్క కోటింగ్ ఇస్తే ఆ మూతలన్నీ వంకర్లు పోతాయి మన తల పైకెత్తబడితే నవ్వే మూతలన్నీ వంకరలు పోతాయి హేళని అపహాస్యం చేసే ముఖాలన్నీ చిన్నపోతాయి అవమానం పొందిన తన బిడ్డ తల నా తల్లే నువ్వు తల ఉంచుకునే అవసరం లేదు నేనున్నా నీకు అంటాడు ఆయన ఎందుకు తలదించావు నేనున్నా నీకు తలెత్తావు తలెత్తావు నిన్న తలలో దించాలి నేను హేళన చేసిన తలలో దించాలి తల వంచాలి నేను నీకు తోడలే అంటాడు కొద్దిగా ఓపిక పట్టాలంతే మనం ఏ అవమానము నీకు ఎదురైనా ఎలాంటి తృణీకారాలు ఎదురైనా గుర్తు పెట్టుకో రాసి పెట్టుకో ఇవన్నీ కూడా నీకు మళ్ళా రేపు ప్రశంసలుగా మారిపోతాయి ప్రశంసలుగా మారిపోతాయి అలా చేసే దేవుడు నా దేవుడు అని నువ్వు ఎరగాలి దేవుడని నువ్వు ఎరగాలి ఈరోజు నీ బిడ్డల్ని బట్టి నువ్వు కృంగిపోతుండొచ్చు నీ బిడ్డల పరిస్థితులను బట్టి నువ్వు అల్లాడిపోతుండొచ్చు ఏడుస్తుండొచ్చు వాళ్ళు ఎదుర్కొంటున్న అవమానాలు వాళ్ళని గురించి నలుగురు అంటున్న మాటల్ని బట్టి నువ్వు కుమిలిపోతుండొచ్చు కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో నా దేవుని బట్టి నువ్వు కలత చెందొద్దు నా దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో దేవుని బట్టి సిగ్గు ఫీల్ అవ్వద్దు నా దేవుడు నీ బిడ్డల విషయంలో చేసే అద్భుతమైన కార్యాలు తొందరలో చూడబోతున్నావు భవిష్యత్తులో చాలా తొందరలో చాలా తొందరలో చాలా తొందరలో చూడబోతున్నావు చేస్తాడు ఆ అవమానాలు నీ పిల్లల హృదయాలను నల్లగొట్టాలి ఆ అవమానాలు నీ పిల్లల హృదయాల్ని మెత్తన చేయాలి ఆ అవమానాలు నీ పిల్లల్ని దీనుల్ని చేయాలి ఆ హేళనలన్నీ నీ పిల్లల్ని వీరికి నలిగిన అనుభవంలోనికి తీసుకొని రావాలి రాని దేవుణ్ణి చేయని ఒక్కటే ఏంటి నీ బిడ్డల పరిస్థితి ఏంటంటే నా దేవుణ్ణి నేను ఎరుగుతున్న చెప్పు రెండో సృతి ఏం చెప్పొద్దు నా ప్రభు నాకు తెలుసు ఆయన ఏందో నాకు తెలుసు నా దేవుడు నాకు తెలుసు ఏంది నీ పరిస్థితి నా దేవుడు నాకు తెలుసు నువ్వు గొడ్రాలి ఏంది నీ పరిస్థితి నా దేవుడు నాకు తెలుసు నువ్వు వ్యాధిగ్రస్తుడువి ఏంది నీ పరిస్థితి నా దేవుడు నాకు తెలుసు కేసుల పాలయ్యావు ఏంది నీ బతుకు నా దేవుడు నాకు తెలుసు అప్పుల పాలయ్యావు ఏంది నీ బతుకు నా దేవుడు నాకు తెలుసు నేను ఆయన నేను ఆయన ఆయన ఒక చిన్న కార్యం చేస్తే ఇవన్నీ అడ్రస్ కూడా ఉండవు చేస్తాడు నేను ఆయన మీద విశ్వాసం ఉంచా సిగ్గుపరచడు నమ్ము అడిగేశా మునగనీయడు ఆయన్ని నమ్ము అడిగేశా పేదరు నడుస్తావా నడు అంటే అడిగేశాడు నడుస్తున్నాడు గాలిని చూచి భయపడి మునిగిపోసాగాడు వదిలేడా ప్రభు పరిగెత్తుకుంటా వచ్చి పేతను బట్టి నిలబెట్టి చిరునవ్వునవి అల్ప విశ్వాసం ఎందుకు సందేహపడ్డా ఎందుకు పరిగెత్తు వచ్చాడు తెలుసా పేతురు దగ్గరికి నా నాయసయ్యా అయ్యో నా మాట విని వీడు అడిగేశాడు నా మాట విని నా బిడ్డ నీళ్ళలో అడిగేశాడు నా మాట విని ముందుకొచ్చాడు ఏదో అటు ఇటు చూసి కొంచెం శోధించబడ్డాడు కానీ నన్నే కాకేశాడుగా కాబట్టి నా మాట నమ్మి అడిగేసిన నేను ఎట్ట వదిలిపెడతాను నేను వదలను పను అట్లా ఆయన మాట విని ఈరోజు నువ్వు అడిగేస్తున్నావు ఆయన మాట విని మారు మనసు పొందావు ఆయన మాట విని బాప్ పొందావు ఆయన మాట విని ఆయనకు నీ హృదయంలో స్థానం ఇచ్చావు ఆయన మాట చొప్పున బతకడానికి అహర్నిశలో ఆరాట పడుతున్నావు ఆయన మాట చొప్పున నువ్వు వేసిన అడుగు నా దేవుడికి తెలియదు ఆయన మాట విని నువ్వు నీళ్ళలో దిగావని తెలీదు ఆయన అశ్రద్ధ చేస్తే నువ్వు మునిగిపోతావు అని తెలీదు అందుకే చెప్తున్నా నిన్ను ఆయన మునగనియడు మునగనియడు మునగనీడో జనం అంటారు అయిపోయాడు అయిపోయాడు మునిగిపోయాడు మొత్తం అప్పుల్లో మునిగిపోయాడు లేదా రోగాల మునిపాడు సమస్యల మునిపాడు కేసులో మునిపాడు అందులో మునిపాడు ఇందులో మునిగిపాడు సమస్యలు నా చుట్టుముట్టినప్పుడు నన్ను కూడా అంత మునిగిపోయాడు మునిగిపోయాడు కేంద్రం మునిగేది పొంద కేంద్రం మునిగేది నా ప్రభు బలమైన హస్తము నాకు తోడుగా ఉందిగా వీటి భార్య చేసింది రే వీడు ఎందుకు బతుకుతున్నాడో నాకు అర్థం కావట్లేదురా వాడి భార్య అట్ట చేసింది మరి సత్ సత్తాడు కదా ఇంకొకటి అయితే ఇటు చావలేదు వాడు భార్య అట్ట చేస్తే చావడు వాడు యశుప్రభుని తెలుసుకున్నాడు ఇప్పుడు యేశుప్రభుని తెలుసుకున్నాడు వచ్చేవాళ్ళు చేస్తారు వాడు ఎందుకు చావాలి వాడిని చావనివ్వడు ఏ అమ్మాయి భర్త్ ఎట్లా చేశాడు వాడంతా ఇది అది ఎందుకు బతుకుతుందో పిల్లలు ఎట్లా పిల్లలు ఎట్లా ఎందుకు బతుకుతున్నారు ఇళ్ళ నేను చెప్తున్నాను బిడ ఏ పరిస్థితిని బట్టి నువ్వు సిగ్గుతో నలుగుతున్నావు నువ్వు దేవుణ్ణి ఇరిగి ఉంటే సిగ్గును గెలవగలుగుతావు ఒకవేళ నువ్వు అనవసరంగా నువ్వు దరిద్ర పనులు చేసుకొని దరిద్రం తెచ్చుకొని పడ్డ బాధలైనా సరే అయినా సరే ఇప్పుడు దావీదు ఉన్నాడు సింపుల్ ఈజీగా మనకి అర్థమైంది చక్కగా గొర్రెలు కాసేవాడిని సింహాసనం ఎక్కించాడు రాజుని చేశాడు రాజు అయిన తర్వాత డబ్బు వచ్చింది ఐశ్వర్యం వచ్చింది పొగడ్లు వచ్చినాయి ఘనతలు వచ్చినాయి గుర్తింపులు వచ్చినాయి భజనలు వచ్చినాయి చాలామంది ఇవన్నీ కావాలని కోరుకుంటారు వస్తే అయిపోతారు అందుకే దేవుడు ఇవన్నీ నాకీ నాయనా నాకీ నాయన నాకీ నాయన నాకీ నాయనా నాకీ నాయనా ఏ నాయన నీకి నాకీ ఒకటే గొడవ మోకాళ్ళేసిన నన్ను దీవించో నన్ను ఆశీర్వదించో నన్ను పైకి లేపో నన్ను కింద పడేయో అని దేవుడు నమ్మదగిన వాడు చాలా ప్రార్థనలకి జవాబు దిగుడు పిచ్చి మహారాజు మన మంచికే అడిగిన వాడికి నాకు జవాబులు ఇచ్చామంటే పోతాం ఇచ్చాడంటే పోతాం ఎంత కావాలో అంతే ఇస్తాడు చాలా మంది డబ్బు లేనప్పుడు దీనంగా ఉన్నారు డబ్బు వచ్చినాక నాశనం అయ్యారండి డబ్బు రాకముందు ప్రార్థన పరులుగా ఉన్నారు దేవుని సన్నిధిని గౌరవించారు ఎప్పుడు దేవుని మహిమపరిచేవాళ్ళు డబ్బు వచ్చిన తర్వాత మొత్తం అది మానుకున్నారు చాలా మంది స్థితిలో ఉన్నప్పుడు దేవునికి చాలా విధేయత కలిగి భయం కలిగి భక్తి కలిగి దేవుని చిత్తం నెరవేర్చారు కానీ వాళ్ళకు ఘనత గుర్తింపు గౌరవం సమృద్ధి వచ్చి బాధ అనేది తొలగిపోయిన తర్వాత వారు అనుభవాలన్నీ పోగొట్టుకున్నారు మరి మనల్ని దేవునికి దూరం చేసే సౌండ్ మనకు అవసరమా సౌండ్ అంటే అర్థమైందా సంపద కాబట్టి ఏమడుగుతావు అయా ఒకటికి చేయిజాపే పరిస్థితి రానియొద్దు అలాగని కాళ్ళ దగ్గర వేసే బెల్టప్ కూడా వద్దు స్తోత్రం ఏంది నీ ఎదుట నేను దీనంగా బ్రతకడానికి నీకు నాకున్న అనుబంధం తెగిపోకుండా ఆ బ్యాలెన్స్ నువ్వే చేయి నాకు ఎంత చేయాలో నువ్వు నువ్వు చేయి ఒకవేళ నాకు ఇచ్చిన అది పది మందికి ఇచ్చేటువంటి ఆ ప్రేమ గల మనస్సు నాకీ ధనము నాకు ఇచ్చిన దాన్ని ప్రేమించకుండా నలుగురికి దాన్ని సాయం చేసే మనస్సు నాకు అయ్యా అవసరానికి మించిన ఐశ్వర్యం నాకొద్దు చూడండి గొర్రెలు కాసేటప్పుడు ఎట్టున్నాడు ఫస్ట్ క్లాస్గా ఉన్నాడు కదిలితే ఇక తంత్రి వాయిద్యం తీసుకోవటం పాటలు పాడటమే ఎవరు అదే పనిలో ఉన్నాడు ఇప్పుడు రాజు అయిపోయాడు ఇస్రాయలుకి ఇప్పుడు ఆయన వాయించడం కాదు చుట్టూ వాయించే వాళ్ళు తయారయ్యారు ఆనాడు ఎండకెండి వానకు దడిసి గొర్రెలను ఇష్టం ఇష్టం తోలుకుంటా అది అప్పుడే అప్పుడే ఎనీ టైం దేవుడే ఇప్పుడు రాజు అయ్యాడు పక్కన చేరి వాళ్ళు ఉన్నారు ఇక ఇసు ఇష్టం తోలేపనలేదు ఏనకి ఇసు ఇసం ఇసిరే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు అడిగేస్తే చాలు ఆహా రాజు వెడలే రవి తేజములరా కానీ పాడతారే అట్లా ఆయన బయలుదేరితే అడిగేస్తే చాలు అబ్బా ఆహా ఓహో అని బ్రహ్మరథం పట్టేవాళ్ళు జేజేలు కొట్టేవాళ్ళు పొగిడేవాళ్ళు గణపరిచేవాళ్ళు గుర్తించేవాళ్ళు ప్రశంసించేవాళ్ళు మస్తు సరుకు చేరింది కుటుంబ సభ్యులు కూడా బెండైపోయి రాజు కదా అసలు ఊరు మొత్తం లెక్క చేసిన ఇంటి వాళ్ళు లెక్క చేయరు లెక్క ప్రకారం ఊరు మొత్తం లెక్క చేసిన ఇంటి వాళ్ళు లెక్క చేయరు కదా ఊరు మొత్తం అంటే వాళ్ళ ఇంటి వాళ్ళు తెగిపెట్టి వాడ వాడా అదో మీకు తెలియదు అంటారు దేవునికి స్తోత్రం ఊరు మొత్తం లెక్క చేసిన ఇంటి వాళ్ళు లెక్క చేయరు కానీ ఇంట్లో కూడా బెండదు రాజు రాజు అవునా అన్నీ వచ్చినాయి ఒకప్పుడు లేనివన్నీ వచ్చేసినాయి ఆ లేనప్పుడు బాగానే ఉన్నాడు వచ్చిన తర్వాత బత్స బాగా వచ్చింది అవన్నీ వచ్చిన తర్వాత హత్య జరిగింది చూడు ఎంత డేంజరు ఆశీర్వదించు అంటామే కాదండి ఆశీర్వాదాన్ని తట్టుకునే శక్తి కూడా కావాలి లేకపోతే అవుతాం కొనక్కొచ్చుకున్నాడు సమస్యనే కొనక్కొచ్చుకున్నాడా కదిలించి కొనక్కొచ్చుకున్నాడు దేవుని శాపం బయలుదేరింది నువ్వు ఇలా చేశావు గనక నీకు ఇది అని ఆ సింహాసనం మీద నుంచి సొంత కొడుకే రివర్స్ అయి తండ్రి నేను ఇట్టేశాడు రివర్స్ అయిపోయింది మొత్తం ఫ్యామిలీ శత్రువులు అయిపోయారు కన్నవాళ్లే సింహాసనం మీద నుండి తోసేశారు తెలుసు దావీదికి ఎందుకు జరిగిందో ఈ పరిస్థితి తెలుసు దావీదికి ఇది నా తప్పే నా బుద్ధిహీనతే నా మూర్ఖత్వమే నా తొందరపాటు నా తప్పుడు నిర్ణయం ఓకే దేవా నువ్వు కరెక్ట్ అన్నాడు దేవుని ఎరిగినోడు కదా దేవుని ఎరిగినోడు తన తప్పును కూడా ఎరిగి ఉన్నాడు తెలుసుకొని దేవుని నిందించలా ఏమన్నాడు తెలుసా దేవా తీర్పు తీర్చున్నప్పుడు నీవు నిర్మలుడవులు ఏ కల్మషం లేకుండా తీర్పు తీరుస్తావు నీ తీర్పులన్నీ న్యాయములే ప్రభు నాకు ఈ గతి పట్టాల్సిందే ఆ సింహాసనం పోవాల్సిందే నేను కొండల పాలు కావాల్సిందే అడవుల పాలు కావాల్సిందే ఏం చేశాడో తెలుసా దావిదికి ఒక్కసారి మళ్ళా మరణ భయాన్ని అరణ్యపు అనుభవాన్ని కొండల అనుభవాన్ని మళ్ళా చూపించాడు అంతకుముందు సౌలు జరిగినప్పుడు కొండల్లో గుహల్లో అడవుల్లో తిరిగాడే ఈసారి సౌలు కాదు సొంత కొడుకే అప్పుడేమో మామ ఇప్పుడేమో కొడుకు అర్థమైంది రాజు ఇప్పుడు రాజు కాదు కొడుకు అబ్శాలోం రాజు దావీదు తన పరివారం తేళ్తా ఉన్నాడు కొండల్లో పడి షిమి అనేవాడు ఎదురుపడ్డాడు షిమి అనేవాడు ఇప్పుడు మనం ఏడ చిక్కుతామా నాలుగు మాటలు వేద్దామని రెడీగా కలుసుకునే దౌర్భాగ్యులు ఉంటారు నలుగురిలో నాదొకటి అనేవాళ్ళు దేవుడు ఎరిగిన వాళ్ళలో కూడా ఉంటారు ఈ టైపు ఎవడన్నా నన్ను ఏదన్నా కామెంట్ చేశాడనుకో ఇక రెడీగా ఉంటారు ఈ సరుకు ఆహా ఏదో లేచింది వాడి మీద ధ్వజం నేను కూడా ఒక రాయి అయ్యాలి అని ఈ షిమీగాళ్ళు అన్నమాట వీళ్ళందరూ గుంట నక్కల్లాగా పొంచి ఉంటారు అందరూ వేస్తున్నారు నాదొక రాయి అన్నట్టు ఎట్లాంటి షిమీలు ఒకటి కాదు వందలు కాదు వేలు వచ్చినా సరే దావిధలు ఏదైనా చేస్తే దేవుడే చేయాలి కానీ షిమిగాళ్ళు ఏం చేస్తారు సిమ్గాళ్ళు ఏం చేస్తారండి ఇప్పుడు రాళ్ళు వేస్తారు తర్వాత కాళ్ళు కాళ్ళు పట్టుకుంటారు దేవునికి స్తోత్రం కలిగి నువ్వుగాక హలలుయాలుయా అట్లాగే నువ్వు కూడా ఎక్కడ చిక్కుతావా నన్ను రాళ్ళు వేద్దామని సిమీగాళ్ళు నీకు కూడా ఉంటారు ఇంటి పక్క ఉండొచ్చు ఇంట్లో ఉండొచ్చు బంధువర్గంలో ఉండొచ్చు బజార్లో ఉండవచ్చు సిమీగాళ్ళు దావీదు బాధల్లో దావీదు వెళ్తుంటే చేసుకుని నేను ఎత్తికొచ్చి దావీదు పోతుంటే పోతు ఈడంటాడు వచ్చి దుర్మార్గుడా తగిన శాస్త్రి జరిగింది అని పాపం దావీదు చేయని దావీదు మీద వేసి మాట్లాడుతున్నాడు వాడు దాబీ చేసిందే ఊరియా విషయంలో ఈడంటాడు సౌలు నువ్వు అన్యాయం చేసావు సవులుకు నువ్వు ద్రోహం వీడికి తెలియదు సరిగా అసలు ఏం జరిగిందో వీడికి తెలియదు ఈ ఆఫ్ మైండోడు ఈడొచ్చి అన్ని మాట్లాడుతుంటాడు ఈ ఏం తీసుకొని కొట్టాల అర్థం కాదు అసలు సమస్య ఏంటో తెలియదు సమస్య ఉరియాతో వచ్చింది ఏం లేదండి ఉరియా భార్య ఆయనకు నచ్చింది ఆమెను స్వాధీనం చేసుకోవడానికి ఆయన చంపించాడు అది ఈ కేసు ఈ కేసును వాడు అది ఎత్తకుండా నువ్వు సవులకు అన్యాయం చేసావు సవులకు ద్రోహం చేసావు సౌలు ఉసురు పోసుకున్నావు అందుకే నాశనం అయిపోయావు దాగి వాడికి వెళ్ళి చూసారే ఉసురు పోసుకుంది నిజమే కానీ సౌల్ది కాదురా ఉరియాదిరా ఉరియాది రాడు సబ్జెక్టు కూడా తెలియకుండా మాట్లాడుతున్నాడు దేవునికి స్తోత్రం కలిగి గాక అలా ఉసురు పోసుకున్నది నిజమే రా అది ఊయ అది సౌల్ది కాదు సవులు నా ఉసురు పోసుకున్నాడు సవులు నా ఉసురు పోసుకున్నాడు రా నేను అవతన ప్రాణానికి తెగిచ్చి పోయి గొల్లితను కొడితే మేరబను నాకు ఇక్కడి ఇచ్చాడురా ఇచ్చాడు రా తర్వాత ఇంకొక సాహసం చేసి మీ కాలం చేసుకుంటే ఆ మీ కాలు నా కాలు అనుకుంటే నా మీ కాలం తీసుకొని ఇంకొకటికి పట్టం కట్టాడు రా కొండల్లో అడవుల్లో నన్ను నల్లి నల్లి నల్లిపేద్దామని తిరిగాడు రా తిండి తినలేదురా నిద్రపోలేదురా సవులు దెబ్బకి సవులు పోసుకుని నేను ఆ ఉసురు ఆ ఉసురు పోసుకొని ఆయన పోయాడు ఈడూడురా నేను ఆయన ఉసిరు పోసుకుందాను అంటాడు సగం వాడు ఉసురు నిజమేగా అనేది అది ఊరి అది సౌలుది కాదు తెలుసు దావిదికి దావిదేమన్నాడు తెలుసా సగం మాట్లాడాడు సబ్జెక్ట్ కరెక్టే సగమే మాట్లాడాడు సంపూర్ణంగా మాట్లాడలేదు జస్ట్ పర్సన్స్ మారిస్తే సరిపోయింది రామి నువ్వు కరెక్టేరా తిట్టు బాబు తిట్టు దావీదుకున్న రోషానికి దావీదుకున్న పరాక్రమానికి దాబీదుకున్న పౌరుషానికి ఒకే ఒక్క తనుతో మళ్ళీ లేవడాడు స్తోత్రం సరే దాబీ దాకొద్దు దావీదును పిచ్చిగా ప్రేమించే దేవుడు దావీదుకు తోడై ఉండి దావీదు పక్షంగా ఒక్క చూపు చూస్తే షీమిగాడు నామరూపాలు లేకుండా పోతాడు నాబాలు పోయినట్టు నేను సహాయం చేయడానికి దావీదు ఎవడు అన్నాడంతే ఒక్కటే మాట దావీదు ఎవడో నేను సాయం చేయటానికి కానీ అంత తేలిగ్గా మాట్లాడినందుకు తెల్లారేటప్పటికి తెచ్చాడు చంపేశాడు దేవుడు అది నాబాలు బతుకు అట్టయ్యేది షిమీ బతుకు కానీ దేవుడేమల్లా ఆడంత సేటు దాబీద మీద దుమ్మెత్తిపోసి నీ పాపం నిన్ను పట్టుకుంది నీ కర్మగాలి ఈరోజు కొంతమంది నిన్ను అంటారు చూడు చేసుకున్నావుగా అనుభవించు చేసావుగా అనుభవించు సావు నీ బతుకట్ట అయిపోయిందని తలా ఈ మీరు రాళ్ళు ఏతుంటారు అర్థం చేసుకోరు ఆదరించు ఓదార్చో ధైర్యపరచో నిలబెట్టరు రాళ్ళు శరువుయ కుమారులు అంటే మేనల్లుళ్ళు ఉన్నారు ఇద్దరు ఏ బాబు అభిషేక్ మండిపోయింది వాళ్ళకి రాజు అయిన నిన్ను చచ్చిన కుక్క వంటివైన కుక్క వంటి వాడైన వాడు ఇ మాట్లాండంటే చూస్తాను ఊరుకోగలవు కానీ మా వల్ల కావటం లేదు నువ్వు వానో వాడిని చేరపోయి తల తీసి నీ పాదాల దగ్గర పెడతావు అప్పుడు దావి దేవంటాడు తెలుసా ఎసే ఐసేండ్ అలా అతిండ్ర ఇందా నుంచి తెంపు లేకుండా వగుతున్నాడు కత్తిండ్రీంట్రా ఈ సంగతి చెప్తా అల్లా దావిదేవన్నాడు తెలుసా సెరుయా కుమారులారా నాతో మీకేమి వానితో మీకేమి వానితో మీకేమి యహోవా దావీదు శింపుమని సెలవియ్యకపోతే నన్ను శపించి వాడు బ్రతకగలడా దావీదును శపింపుమని యహోవా సెలవిచ్చాడు వానిని శపించనియండి వాని తిట్టనియండి దూషించనియండి వాని ఆటంకపరచకండి ఎందుకంటే నేనంటే ఆయనకి ఎంత ఇష్టమో నాకు తెలుసు ఆయనకి ఇష్టమైన ఆయనకి ప్రియమైన నన్ను వాడు తిడతంటే నా దేవుని జాలి మళ్ళా నా మీదకి వచ్చే అవకాశం ఉంది నా దేవుని కనికరం వల్ల నా మీదకి వచ్చే అవకాశం ఉంది అది వచ్చిందంటే మళ్ళా నేను పోయినా సింహాసనం మీద కూర్చుంటా ఇప్పుడు తిట్టినోడు వచ్చింది నాకు కాళ్ళు పట్టుకుంటాడు అని తిట్టుంది ఎట్నీరా అన్నాడు ఇప్పుడు ఇటు తిట్టేవాడు ఏం చేస్తున్నాడు ఫ్రీగా దా మీద హెల్ప్ చేస్తున్నాడు ఈరోజు నిన్ను నన్ను నిందించే వాళ్ళు కూడా మనకు హెల్ప్ చేస్తున్నారు తెలుసా అసలు రహస్యం మనకి ఏం చేస్తున్నారు వాళ్ళు ఎస్ ఏ విధంగా హెల్ప్ చేస్తున్నారు తెలుసా రెండు విధాలుగా ఒకటి ప్రజలలో మనం ఉండేటట్టు చేస్తున్నారు ప్రజల హృదయాల్లో రెండవది ప్రభు హృదయం మన మీద కనికరం వచ్చేటట్టు చేస్తున్నారు కనికరం రావాలి అంటే నింద మోయాలి నింద మోసిన మన మీద కనికరం వచ్చింది కనికరం వచ్చిందంటే సింహాసనం కాయం లోయా చూడు మరి మనం మిస్ అయిన వాటిని వాళ్ళు కష్టపడి మనకు సాధించి పెడతారు దీనికోసం వాళ్ళు తన జీవితాన్ని పణంగా పెట్టి బలైపోయి ఎందుకంటే నిందించిన వారి మీద కోపమోసింది నింద మోసిన వాడి మీద కనికరం వచ్చింది చూడండి మరి మరి దేవుని కోపం వస్తే పోతారుగా అయినా సరే పాప వాళ్ళ జీవితాలు పోవటానికి పణంగా పెట్టి మరి మనల్ని తిట్టి మనల్ని దేవుని ఎదుట గనపరుస్తున్నారు దేవుని కనికరం మన మీద వచ్చేటట్టు చేస్తున్నారు నేను చెప్పేది నిజం అవగాహన రాహిత్యంతో మాట్లాడేట్ల వాక్య సారాంశమే మాట్లాడుతున్నాను షిమీ దూషణలు దావీదుకు తర్వాత భూషణలు